ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల రెండు సంవత్సరాల పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం పాఠశాల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. పూర్వ విద్యార్థులు ఒకరిని ఒకరు ఆత్మీయంగా పలకరించుకున్నారు. యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. గురువులను ఆప్యాయంగా పలకరించారు. వారికి పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం అప్పట్లో పూర్వ విద్యార్థులకు చదువు చెప్పిన గురువులు రమణారెడ్డి, కృప చంద్రుడు మాట్లాడుతూ ఆ రోజులో కృషితో క్రమశిక్షణతో చదివి ఆర్మీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వివిధ రంగాలలో స్థిరపడి ఉన్నత స్థాయిలో ఉండడం పై వారు ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఆ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థిని జి గిరిజాదేవి తమ వంతు సహకారంగా పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థుల కొరకు ఆర్ఓ మినరల్ వాటర్ ప్యాంట్లు అనంతరం ఆ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థిని జి గిరిజాదేవి తమ వంతు సహకారంగా పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థుల కొరకు ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ యంత్రాన్ని బహుమతిగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అనంతరం విద్యార్థులు డాన్స్ ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో అప్పటి అధ్యాపక సిబ్బంది, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.